ఈరోజు వీడియోలో మూడు రకాల దోశలు ఇన్స్టెంట్గా ఏ విధంగా వేసుకోవాలో చూపించబోతున్నాను. వడపిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈ దోశలు అనేవి వేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. పప్పు బియ్యం నానబెట్టే పని లేకుండా త్రీ ఇంగ్రీడియంట్స్తోనే పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చండి. ఇది షుగర్ పేషెంట్స్ కూడా చాలా ఈజీగా తినచ్చు, చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ కూడా. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోనికి వెళ్ళిపోతే, ముందుగా మిక్సీ జార్ తీసుకొని వాష్ చేసిన ఎర్ర కందిపప్పు వన్ కప్ వేసుకొని, అలాగే వన్ కప్ దాకా సేమియా వేసుకొని, కొద్దిగా టమాటా ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకొని బ్యాటర్ కన్సిస్టెన్సీ విధంగా ఉన్నప్పుడు వేడిగా ఉన్న ప్యాన్ మీద దోశలు వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇన్స్టెంట్ దోశ రెడీ అండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎలాంటి పప్పు నానబెట్టకుండా, ఫర్మెంటేషన్ లేకుండా ఇన్స్టెంట్గా దోశలు వేసుకోవచ్చండి. ఈ దోశలు చాలా టేస్టీగా మాత్రమే కాదు, చాలా హెల్దీ రెసిపీ కూడా. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోనికి వెళ్తే, ఒక బౌల్ తీసుకొని వన్ కప్ గోధుమ రవ్వ, హాఫ్ కప్ అటుకులు వేసుకొని బాగా వాష్ చేసిన తర్వాత త్రీ ఫోర్త్ కప్ పెరుగు వేసుకొని బాగా కలుపుకొని ఇరవై నిమిషాలు దీన్ని బాగా సోక్ చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత రవ్వ అంతా బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ వేసి బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని సరిపడినంత వాటర్ వేసి దోశ బ్యాటర్లా కలుపుకున్న తర్వాత ప్యాన్ హీట్ చేసుకొని దోశలా వేసుకోవాలి. దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ దోశలు నార్మల్ దోశల కంటే చాలా టేస్టీగా ఉంటాయి. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకుంటే ఇన్స్టెంట్ రవ్వ దోశ రెడీ అండి. ఈ దోశలను ఏ కాంబినేషన్తో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఒక్క చుక్క నూనె యూజ్ చేయకుండా, పప్పు బియ్యం నానబెట్టే అవసరం అసలు లేకుండా ఇన్స్టెంట్గా సాఫ్ట్గా సెట్ దోశలు వేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ట్రస్ట్ మీ, ఇది అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. మరి ప్రాసెస్లోనికి వెళ్తే వన్ కప్ సూజీ రవ్వ, వన్ కప్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లోని హాఫ్ కప్ అటుకులు, పావు కప్ పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అటుకులు రవ్వ బాగా నానిపోయి ఉంటాయి. మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని సాల్ట్, బేకింగ్ పౌడర్ వేసుకొని అలాగే దానిపైన వాటర్ వేసి కంపల్సరీగా యాక్టివ్ చేసుకోవాలి. అంతా ఒకసారి విధంగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ విధంగా ఉండాలి. ప్యాన్ని మీడియం హీట్లో ఉంచుకొని బ్యాటర్ కొద్దిగా వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ స్ప్రెడ్ చేస్తే దోశలు బాగోవు. అసలు ఆయిల్ ఏమీ వేయకుండా, అసలు రెండో వైపు కూడా కాల్చిన అవసరం లేకుండా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.